కలలు అనేవి అసలు ఎందుకు వస్తాయి అంటే, ఇప్పుడు చాలామంది నాకు ఈ కల వచ్చింది, అది తెల్లవారుజామున వచ్చే కల నిజమవుతుంది అంటారు. లేకపోతే ఎవరో మనకు కలలో చనిపోయిన వాళ్ళు మళ్ళీ మనకు కలలో వస్తారు. అసలు ఎందుకు వస్తారు చనిపోయిన వాళ్ళు, ఎందుకు వస్తారు? ఈ కలలు అనే కాన్సెప్ట్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, మనకు కలలు అనేవి ఎందుకు వస్తాయి?
అమ్మా, కొంతమందికి కుండలిని జాగృతం ఉంటుందమ్మా, కొందరికి బై బర్త్ వస్తుంది, కొందరు సాధనా శక్తితోటి కుండలిని యాక్టివేట్ చేసుకుంటారు, చక్రాస్ యాక్టివేట్ చేసుకుంటారు. ఎవరిలో అయితే షట్చక్రాలు యాక్టివేట్ ఉంటాయో, ఎవరిలో అయితే కుండలిని జాగృతం ఉంటుందో వాళ్ళకు వచ్చే కళలు సత్యంగా వస్తాయి. ప్రకృతి వాళ్ళకు కళారూపంలో అన్ని దర్శనాలు ఇస్తుంది.
ఓకే, వాటిని చూసి మనం జాగ్రత్త పడాలా?
100%. ఇప్పుడు కుండలిని జాగృతమైన వాళ్ళకు రేపేమైనా ప్రమాదం జరుగుతూ ఉంటే ఆ యూనివర్సల్లో ఉన్నటువంటి పరమాత్మ శక్తి మన సౌల్తోటి కనెక్షన్ అయ్యి ఆ దర్శనం మనకు నిద్రావస్థలో చూపిస్తుంది.
అంటే కళలు ఓన్లీ భవిష్యత్తు కాలం మీదే వస్తాయా? లేదు కదా, వర్తమానము వస్తుంది మనకు, భూతకాలం కూడా వస్తూ ఉంటుంది.
అంటే ఇక్కడ కామన్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో, సామాన్యమైనటువంటి వాళ్ళు, అంతగా ఆధ్యాత్మికంగా ఎదగలేని వాళ్ళు, నార్మల్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు సర్వసామాన్యంగా కొన్ని వీక్నెస్ నుంచి కూడా కళలు వస్తుంటాయి. శారీరక దౌర్బల్యం నుంచి, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా కళలు వస్తుంటాయి. కొంతమందికి ఆలోచన విధానాన్ని బట్టి బాగా ఒక దాని గురించి డీప్గా ఆలోచన చేశారనుకోండి, ఆలోచన చేసిందే మళ్ళీ రిపీట్ అయ్యి అదే కళలో వచ్చేటటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అవి ప్రమాణం కాదు. ఎవరైతే దైవత్వానికి దగ్గరగా ఉన్నవాళ్ళు ఉంటారో వాళ్ళకు ప్రకృతి ఆత్మతో కనెక్షన్ అయ్యి కళారూపంలో రేపటి దాన్ని చూపిస్తుంది, హెచ్చరిస్తుంది.
ఏదైనా డేంజర్ ఉంటే మనకి హెచ్చరిస్తుంది.
100% తన గురించి, తన పరిసర వాళ్ళ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ గురించి, ప్రకృతి గురించి, ఏదన్నా ఆ గ్రామానికి విపత్తు సంభవిస్తుందన్నా తెలియపరిచే సంఘటనలు ఉన్నాయి. మా గ్రామానికి పక్కల పుల్మామిడి అని ఒక ఊరు ఉంటుంది. అక్కడ ఒక ఆమె జోగిని అని ఉంటుంది, మారెమ్మ అని. ఆమెకు ఒక రోజు ముందు ఈ ఊరు తెగిపోతుందని కలలు వచ్చిందట, అందరు కొట్టుకుపోతారని. మరుసటి రోజు లేచి పెద్ద మనుషులకు చెప్తూ ఉంటే అందరు నవ్విరట. ఆ రోజు సాయంకాలం చెరువు తెగిపోయి చాలామంది కొట్టుకుపోయిండ్రు.
జాగ్రత్త పడుంటే మంచిగా ఉండేది.
కళ సత్యమైంది కదమ్మా, కళ సత్యమైంది కదా. ఆమె జోగిని పుట్టినప్పటి నుంచి అమ్మవారే సర్వస్వమని నమ్మినటువంటి ఒక మహాసాధ్వి.
ఓకే, సో ఇప్పుడు చనిపోయిన వారు కలలోకి వస్తూ ఉంటారు, దానికి కారణం ఏంటి, ఏమని అనుకోవాలి మనం? చనిపోయిన వాళ్ళు మనం
ఏదన్నా శేషం మిగిలిపోతే, ఏదన్నా చెప్పాలని ఆ కోరిక ఉంటే, తాపత్రయం ఉంటే, తన డిఎన్ఏ కాలంకి చెందిన వాళ్ళు, తన వంశావళికి చెందిన వాళ్ళతోటి వాళ్ళు కనెక్ట్ అయ్యి ఆ మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకు వచ్చినటువంటి ఆ కళను వాళ్ళ పూర్వీకులు కళలో కనిపిస్తే వాళ్ళు దాన్ని స్వతంత్రంగా దాని యొక్క వివరణ తీసుకోకుండా కళల మీద పటుత్వం ఉన్న ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళాలి. పుట్టుమచ్చల శాస్త్రం, అంగసాముద్రిక శాస్త్రం, రేఖాగణితం, ఈ రేఖాగణితం తెలిసిన వాళ్ళు వాళ్ళతోనుపోయి, అయ్యా మాకు కళ వచ్చింది, మా నాన్నగారు కనిపించారు, మా తాతగారు కనిపించారు, ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారండి, దయచేసి దీన్ని విశదీకరించండి అని చెప్తే వాళ్ళకున్న శాస్త్ర పరిజ్ఞానంతో అది ఏందనేది క్లియర్గా చెప్పేస్తారు.
గురూజీ, నిజంగానే మీరు అన్నట్టు ఆ పుట్టుమచ్చ శాస్త్రం అనేది ఉందా నిజంగానే? ఏంటి అసలు ఆ పుట్టుమచ్చ శాస్త్రం అనేది ఏంటంటే, ఇప్పుడు చాలామందికి పుట్టుకతో వచ్చినాయి కొన్ని మచ్చలు, పుట్టుమచ్చలు. తర్వాత కాలక్రమేణా కొన్ని మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి, మామూలుగా పుట్టుమచ్చలాగే ఉంటాయి. నిజంగానే వాటిని బట్టి ఎలాగ మరి శాస్త్రం ఉంది, అసలు ఏంటి?
పుట్టుమచ్చల శాస్త్రం వెనుక రెండు అర్థాలు ఉన్నాయమ్మా. ఒకటి పూర్వజన్మ సిద్ధాంతాన్ని తెలియపరిచేది, రెండు ఈ జన్మలో నీకు జరిగేటటువంటి అవకతవకలు తెలియపరిచేటివి. పూర్వజన్మలో నువ్వేంటి అని తెలియపరచడానికి పుట్టుమచ్చలు పుట్టుకతోనే వస్తాయి. పలానా కన్ను మీద, పలానా చెవి మీద, పలానా భుజం మీద, వీపు మీద, ఎడం చేతి వాటం, కుడి చేతి వాటం, ఈ స్థలంలో పుట్టుమచ్చ ఉంది అంటే దానికి సంబంధించినటువంటి అర్థం ఉంటుంది. ఇలా ఈయన జీవితం జరగవచ్చును, ఇలా జరుగుతుంది అని చెప్పేసి ప్రమాణం. ఎలా కొన్ని వేల మంది మీద లైవ్లో రీసెర్చ్ చేసి మన ఋషులు ఆ పుట్టుమచ్చల శాస్త్రం రాశారు. ఎడమ కన్ను మీద పుట్టుమచ్చ ఉన్న ఒక 1000 మందిని తీసుకున్నారు. వాళ్ళందరి జీవితాలు రీసెర్చ్ చేశారు. సేమ్ సంఘటనలు ఏమేమైతే ఉన్నాయో మ్యారేజ్ విషయంలో, పిల్లల విషయంలో, ఆరోగ్యం విషయంలో, బిజినెస్ విషయంలో, ఆస్తి స్థితిగతుల విషయంలో ప్రమాణం ఉన్న వాటిని ఒక బుక్కులో రాసి పెట్టారు. ఈ పలానా జాగాలో పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి ఇది జరుగుతుంది. మధ్యలో పుట్టుమచ్చలు వచ్చేదానికి కారణం ఏంటంటే, ఈ వయసు తర్వాత ఈ జాగాలో ఈ మచ్చ వచ్చిందంటే ఇక్కడ నుంచి ఆయనకి ఈ యోగం పట్టుకుంటుంది, ఈ డేంజర్ జరుగుతుంది, శత్రువుల వల్ల భయము, స్నేహితుల వల్ల ఏమైనా జరగవచ్చు, అనారోగ్యం రావచ్చు. ఈ పుట్టుమచ్చల శాస్త్రంలో చెప్పిన ఏ వివరణ కానీ అసత్యం కాదు, తప్పు కాదు. మానవుడు జాగరూకతలో ఉండి జాగ్రత్త పడడానికి తెలియపరిచేటటువంటి పరమవైదికమైనటువంటి పద్ధతి.
కొంతమందికి అసలు పుట్టుమచ్చలే నాకు ఉండవు, అసలు పుట్టుమచ్చలే లేవు అని.
మచ్చలు లేనో లేరమ్మా, పుట్టిండంటే మచ్చ ఉంటుంది తప్పకుండా, 100% 100%.
తప్పకుండా పుట్టుమచ్చ అనేది ఉంటుంది. ఓకే.
మచ్చ లేని మనిషి లేడు, రాడు.
సో నెక్స్ట్ ఇందాక మనము కళల గురించి అనుకుంటున్నాం, పూర్వీకులు మన కలలో వస్తారు. సో ఆత్మలని అనుకోవచ్చా వాటిని మనం? మనం కలలో అంటే మనం నిద్రిస్తున్నాము, కల వస్తుందంటే మన ఆత్మ మన బాడీలో లేనట్టేనా?
మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు ఆత్మ భృకుటి యందు నిలబడుతుంది జ్ఞాననేత్రంలో.
ఇక్కడ
ప్రతి జీవరాశికి అంతే. మనకు జాగ్రత్త, సుసుప్త అని రెండు అవస్థలు ఉన్నాయి. ఆ అవస్థలో జాగృతం అంటే మేల్కొనున్నప్పుడు ఆత్మ గుండె యందు నిలబడిపోతుంది. ప్రాణశక్తి చైతన్యం శరీరం అంత ఉంటుంది, సౌల్ పర్పస్ మాత్రం గుండెలో ఉంటుంది. అందుకే గుండె ఆగిపోతే మనిషికి గోయిందా.
ఎప్పుడైతే నిద్రావస్థలో పోతామో ఇక్కడున్న జీవుడు ఇక్కడికి వస్తాడు, జ్ఞాననేత్రంలోకి వస్తాడు. ఆ జ్ఞాననేత్రంలో ఉన్నటువంటి జీవుడు, అదే మీరు అన్న ఆత్మ, ఏదైనా కనెక్షన్ కావాలనుకున్నప్పుడు అలా వాటితో కనెక్ట్ కావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనిషి బ్రతికే ఉంటాడు, వాటితో కనెక్షన్ అయ్యి ఏదైనా తెలియపరచాలి, ఏదైనా చెప్పాలనుకునే సంఘటనే మనకు వచ్చే కలలు.
ఓకే.